మామ, మనకైతే ఒక రైడ్ అయితే వచ్చింది మామ. దీంట్లో ఏంటంటే పగిలిపోయి ఉన్నాయంట గ్లాస్ ఐటమ్స్, నిదానంగా తీసుకుపోమని చెప్పారు. ఇంట్లో బంద్ చేశారు చూడు, ఫుల్ సెక్యూరిటీ అనమాట. అది ఏముందో ఏమో తెలియదు, నాకు తెలిసి ఏమో వాల్యుబుల్ జ్యువెలరీ ఉండాలా, అందుకనేసి అలా చెప్పినారు, లేకపోతే ఇలా ప్యాక్ చేస్తున్నారు. ఓకే, ఏది ఏమైతే అయింది, పదం పదండి, మనకి తీసుకుని అయితే వెళ్ళిపో మామ. నెక్స్ట్ మనకైతే ఈ పార్సల్ అయితే వచ్చింది మామ. ఇది వచ్చేసి ఏమో డాక్యుమెంట్స్ ఉన్నాయి దీంట్లో. ఓకే, డాక్యుమెంట్స్ అయితే తీసుకుపోయి ఎలా అయితే 14 కిలోమీటర్ ఉంది మామ. 40 కిలోమీటర్కి అయితే 210 అయితే చూపించాడు. కమిషన్ ఒక 50-60 రూపీస్ అయితే కట్ చేసుకుంటాడు. ఓకే, సో మనకి 140 150 రావాలా, ఎందుకంటే పికప్ కూడా మనకి 2.5 కిలోమీటర్ అయితే వెళ్ళాము మామ, చాలా దూరం. సో టోటల్ మనకి 15 నుండి 16 కిలోమీటర్లు తిరిగామన్నమాట. కానీ తీసుకొని పోయి అయితే వచ్చేస్తాం మామ. మనకైతే మళ్ళీ ఒక పార్సల్ వచ్చింది మామ. ఇది వచ్చేసి మనకి ఇది కూడా మళ్ళీ డాక్యుమెంట్స్ వచ్చాయి. సో దీని అయితే మనం తీసుకొని ఇప్పుడైతే ఆనేకాల్ అనమాట, హొసూరు ఉంది కదా, హొసూరు తమిళనాడు బార్డర్ ఆటికైతే పోవాలన్నమాట. ఇది వచ్చేసి మనకి 32 కిలోమీటర్ ఉంది. 32 కిలోమీటర్కి 450 రూపీస్ అయితే చూపించారు మామ. ఈ పెద్ద రైడ్లు ఇలాంటివి 4 వస్తే మాత్రం జన్మ ధన్యమే. ఓకే, నాకు అలాంటివి తీసుకుని అయితే వెళ్ళిపోదాం మామ. అయితే డాక్యుమెంట్స్ అనమాట, బ్యాంకు యాక్సిస్ బ్యాంక్ నుండి ఇంకో యాక్సిస్ బ్యాంక్ అయితే ఇవ్వాలా. దీనికి వచ్చేసి మనకి 3.5 కిలోమీటర్కి 77 చూపించాడు, 55 రూపాయలు అయితే రావచ్చు అనమాట. రండి తీసుకుని అయితే వెళ్ళిపోదాం మామ. దీంట్లో వచ్చేసి పిల్లులకి తిండి అంట మామ, తర్వాత చేపలకి తిండి ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఎవరో జంతు ప్రేమికులు బుక్ చేశారు పోటార్ నుండి, చూస్తున్నా కదా. బ్యాగ్ వచ్చేసి పిల్లికి తిండి అనమాట, 10 కేజీలు. సో దీంట్లో వచ్చేసి అన్ని తిండి అనమాట, చేపలకి, పిల్లులకి, కుక్కలకి ఇవన్నీ అనమాట. సో దీని అయితే తీసుకోపోవాలి మనం ఇప్పుడు. ఇది వచ్చేసి మనం 4 కిలోమీటర్కి అయితే 140 అయితే చూపించింది. తీసుకుని అయితే పోదాం రండి మామ. మనకైతే ఇప్పుడైతే మళ్ళీ ఒక డాక్యుమెంట్స్ అయితే తీసుకోపోవాలి మామ, చిన్నదనమాట ప్యాకేజ్. మర్చుకొని జేబులో పెట్టుకోవచ్చు, లేదా డిక్కీలో అయితే కూడా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 14 కిలోమీటర్కి అయితే 206 రూపీస్, అంటే 50 రూపాయలు ఎక్స్ట్రా చూపిస్తుంది. సో తీసుకొని అయితే వెళ్దాం రండి. మధ్యాహ్నము ట్రాఫిక్ కూడా తక్కువ ఉంటుంది అనమాట. ఇలాంటి రైడ్స్ వస్తే ఇప్పుడైతే బైక్ ట్యాక్సీ అయితే ఆన్ చేస్తాం అనమాట. సెంటర్లో ఏదైనా రైడ్ వస్తే 50 100 వస్తే మనకి ప్లస్ అనమాట. ఓకే, మళ్ళీ కూడా మనకైతే పార్సల్ అయితే వచ్చింది అనమాట. పార్సల్ అయితే తీసుకొని పోదాము. ఓకే మామ, మన బండి అయితే ఛార్జింగ్ అయితే అయిపోయింది మామ. ఛార్జింగ్ అయితే వేసుకుంటున్నాం అనమాట ఇప్పుడు. మార్నింగ్ నుండి ఇప్పుడే ఫస్ట్ టైం వేయడము. ఆల్రెడీ ఉన్నిందంతా వాడేసినాం, ఇంటి దగ్గర వేసుకొచ్చింది. ఇప్పుడైతే ఏథర్ గ్రిడ్ ఉంది, దాంట్లో అయితే వేసుకుంటున్నాము. ఇంకా 10 నిమిషాల్లో ఫుల్ అయిపోతుంది. ఒక రైడ్ అయితే తీసుకొని అయితే వెళ్ళాలా, చూస్తాం ఏది వస్తుంది ఇప్పుడు మామ. ఈ మూట్లో ఏముందో తెలుసా మీకు? దీంట్లో వచ్చేసి గోల్డ్ ఉంది మామ. గోల్డ్ అంటే భీమా జ్యువెలరీస్ నుండి ఇంకో భీమా జ్యువెలరీస్ అయితే తీసుకోపమ్మనమే ఇచ్చారనమాట. దీంట్లో గోల్డ్ అయితే లేదు కానీ గోల్డ్ నెక్లెస్, బ్రాస్లెట్ అవన్నీ వేస్తారు కదా బొమ్మలు చిన్న చిన్నవి, అవి అయితే ఉన్నాయన్నమాట దీంట్లో. సో ఇది వచ్చేసి మనకి 5 కిలోమీటర్కి 120 రూపీస్ అయితే ఇచ్చారు. దాన్ని తీసుకుని అయితే వెళ్ళిపోయాం మామ అనుకున్నట్లే మనకైతే ఒక రైడ్ అయితే వచ్చింది మామ. చిన్న బాక్స్ ఇది 32 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఇది వచ్చేసి out of city near airport ఉంది. నేను దీనికైతే మనకు చూపించింది 450 రూపీస్ చూపించాడు. ఇప్పుడు ఇచ్చేది ఒక ఇవ్వచ్చు 350 అలాగైతే ఇవ్వచ్చు అనమాట. ఎందుకంటే 32 కిలోమీటర్ ఉంది కదా. దీని అయితే తీసుకోపోతే అయితే టైం అయితే అయిపోతుంది. తీసుకోపోయేసి అక్కడ నుండి లాంగ్ అయితే రాదనమాట. ఇదైతే చాలా గుర్తుపెట్టుకోండి ఎవరైనా చేసే వాళ్ళు చూస్తూ ఉంటే. అవుట్ ఆఫ్ సిటీ కొంచెం వెళ్తే మాత్రం మీకైతే రావు. నేను 2-3 సార్లు పోయినాను, అందుకే చెప్తూ ఉన్నాను.